హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. హ్యాపీ సండే ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి? నేను కూడా బాగున్నానండి. ఈరోజు సండే మా స్పెషల్ వచ్చి చికెన్ కర్రీ చేస్తున్నానండి. తర్వాత ఏమో చికెన్ ఫ్రై చేస్తున్నానండి. ముందైతే చికెన్ కర్రీ ప్రిపరేషన్ చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి, చికెన్ క్లీన్ చేసేసుకున్నానండి రెండు కూడాని. కర్రీ కోసం అయితే ఒక 3 ఉల్లిపాయలును 2 పచ్చిమిరకాయలు తీసుకున్నానండి. ఇప్పుడు మనం బండి పెట్టి దీంట్లో ఆయిల్ వేసానండి. కర్రీకి సరిపడా ఆయిల్ వేసానండి. ఆయిల్ మరిగిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో మనం ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేద్దామండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. దీంట్లో కొంచెం సాల్టును, ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూన్ పసుపు వేద్దామండి. కొంచెం తొందరగా మగ్గుతాయి ఫ్రెండ్స్, అందుకని ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. మనం మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. అండి ఉల్లిపాయలు చూద్దాం ఫ్రెండ్స్. ఉల్లిపాయ అయితే ఫ్రై అయిందండి. ఇంకా 2 సెకండ్స్ ఫ్రై చేసుకున్నాం. ఇంకో 2 సెకండ్స్ అయితే మనం ఫ్రై చేసుకుందామండి. దీంట్లోనూ అల్లం, వెల్లుల్లి, జీలకర్ర పేస్ట్ వేసుకుందామండి. ఇది కొంచెం పచ్చివాసన పోయేదాకా మనం దీంట్లో ఫ్రై చేద్దామండి. అండి ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మగ్గింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం క్లీన్ చేసుకున్న చికెన్ అయితే వేసేసుకుందామండి. చికెన్ కూడా బాగా ఫ్రై అవ్వాలండి. చికెన్ కూడా ఈ మసాలా అంతా పట్టే వరకు మనం బాగా మగ్గించుకుందామండి. ఫ్రెండ్స్, చికెన్ బాగా మగ్గింది కదండి. మనం దీంట్లోనూ ఒక 2 స్పూన్లు కారం వేసుకుందామండి. నేను మా పిల్లల కోసం అయితే కారం తక్కువ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక స్పూన్నర వేసానండి. దీంట్లో ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుందామండి. కలుపుకుందామండి. ఈ కారమును ధనియాల పొడి ఈ మసాలా అంతా కూడా మనం చికెన్ పట్టే వరకు కలుపుకుందామండి. ఒక 2 నిమిషాలు. ఒక 2 నిమిషాలు మగ్గితే కారం అంతా మనకి చికెన్కి పడుతుంది ఫ్రెండ్స్, బాగుంటుందండి కర్రీ. ఓకే అండి, చికెన్కి కారం అది పట్టింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం వాటర్ వేసుకుందాం ఫ్రెండ్స్.
ఒక 10 మినిట్స్ అండ్ 15 మినిట్స్ అయితే మనకి కర్రీ అయిపోతుందండి. దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందామండి లాస్ట్ ఫైనల్గా. ఓకే అండి, కర్రీ చూద్దామండి. చికెన్ కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మనం ఇలా కావాలితే ఇలా దింపేసుకోవచ్చండి, లేదు ఇంకొంచెం దగ్గరగా అంటే మనం ఇంకొక 2 నిమిషాలు ఉంచుకోవచ్చు ఫ్రెండ్స్. నాకైతే ఇలా సరిపోతుందండి, చపాతీలోకి రైస్లోకి బాగుంటుంది ఫ్రెండ్స్. కర్రీ అయితే అయిపోయిందండి. ఇప్పుడు మనం చికెన్ ఫ్రై ప్రాసెస్ చూద్దామండి. ఓకే అండి, చికెన్ ఫ్రై చూద్దాం ఫ్రెండ్స్. కర్రీ అయితే అయిపోయింది కదండి, చికెన్ ఫ్రై చేస్తున్నానండి. దీంట్లోనూ మా హస్బెండ్ లివర్లు కోడి అదే చికెన్ లివర్లును ఈ కందనకాయలు ఎగస్ట్రా తీసుకొచ్చారండి చికెన్తో పాటు. వీటిని కూడా ఫ్రై చేద్దామండి మొత్తం రెండు కలిపి. ఓకే అండి, ఇదిగోండి బాండీలో ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఇది మనం వేసేసుకుందామండి మొత్తం. దీన్ని బాగా మగ్గనిద్దాం ఫ్రెండ్స్. మూత పెట్టేసుకుందామండి. ఓకే అండి, చికెన్ ఫ్రై అయింది కదండి. అయితే దీంట్లో మనం ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం సాల్ట్, పసుపు ముందే వేసేస్తున్నానండి. ఎందుకంటే చికెన్కి బాగా పడుతుందండి. చికెన్ ఫ్రై కదా ఫ్రెండ్స్, ఈ చికెన్కి మొత్తం మనం వేసిన మసాలా అంతా బాగా పడుతుందండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలాగా మూత పెట్టేసుకుందామండి. ఓకే అండి, ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రై సిమ్లో పెట్టుకుని ఫ్రై చేస్తున్నానండి. హై ఫ్లేమ్లో అయితే మనకి ఉడకదు ఫ్రెండ్స్, అందుకని దీంట్లోనూ ఒక అర స్పూను నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇది కూడా దీంట్లో వేసుకొని దీన్ని పట్టే వరకు కలుపుదామండి. ఇది బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. దీంట్లో కొత్తిమీర కూడా వేస్తున్నానండి, ఎందుకంటే కొత్తిమీర ఫ్లేవర్ కూడా మనకి చికెన్కి పడుతుంది కదా ఫ్రెండ్స్, అందుకని దీన్ని మనం మూత పెట్టుకొని స్లో ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలండి దీన్ని. ఓకే అండి, చికెన్ ఫ్రై చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలా వచ్చిందండి. ఇలా మనకి చక్కగా గ్రేవీతో ఇలా వచ్చిందండి. ఎందుకంటే మనం అన్నీ ముందే వేసేసుకున్నాం కదా ఫ్రెండ్స్, మొత్తం మసాలా అంతా కూడా చికెన్కి బాగా పట్టిందండి. మనకి గ్రేవీ కూడా రైస్లో కలుపుకోవచ్చండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇలా ఫ్రై చేసుకుంటే. ఒకసారి ట్రై చేయండి. మనకి ఇంకొక 2 నిమిషాలు అయితే మనం ఉంచుదామండి. ఇంకొక 2 నిమిషాలు అయితే మనకి చికెన్ ఫ్రై అయిపోతుందండి.
ఫైనలీ ఫ్రై అయితే అయిపోయిందండి. మనం వేరే గిన్నెలో తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా సరిపోతుందండి. ఇంకా ఎక్కువైతే మనకి చికెన్ బాగా మాడిపోతుంది ఫ్రెండ్స్. ఇలా సరిపోతుందండి. ఓకే అండి, ఫైనలీ అయితే ఇదిగోండి ఫ్రెండ్స్, చికెన్ కర్రీ అయితే అయిపోయిందండి. వేరే బౌల్లోకి తీసేసుకున్నానండి. అలాగే చికెన్ ఫ్రై కూడా అయిపోయిందండి. నాకు వచ్చినట్టు ఇలా చేశాను ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please support me. Bye friends.
Bye, bitch.
మా బాబు బాయ్ చెప్తాడంటండి, చెప్పు. Bye friends.
Bye, bitch.